శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ గదిలో, వ్యాపార స్థలంలో ఖచ్చితంగా ఉండాల్సిన ఫోటోలు ఏంటో, పూజ గదిలో ఫోటోలు పెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే పూజ గదిలో కొన్ని ఫోటోలు ఖచ్చితంగా ఉంటే చాలా మంచిది. వాటిలో లక్ష్మీ హృదయ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే చాలా మంచిది. అంటే వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉన్నట్లుగా ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే శివ పరివారం అంటే శివ కుటుంబం, పార్వతి, పరమేశ్వరుడు, గణపతి, కుమారస్వామి వీళ్ళందరూ ఉన్నటువంటి ఫోటో కానీ, లేదా అర్ధనారీశ్వరుడు శివపార్వతులు కలిసి ఉన్నటువంటి ఫోటో కానీ పూజ గదిలో ఉంటే మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పూజ గదిలో ఉన్న చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే అష్టలక్ష్ములలో గజలక్ష్మీదేవి ఫోటో పూజ గదిలో ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణుడు, రాధ గోవులతో కలిసి ఉన్నటువంటి ఫోటో కూడా పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అయ్యప్ప స్వామి ఫోటో మాత్రం అయ్యప్ప దీక్ష తీసుకున్న సమయంలో పూజ గదిలో ఉండవచ్చు. ఆ తర్వాత దాన్ని ఎక్కడైనా దేవాలయంలో చెట్టు దగ్గర ఉంచేసి రావాలి. అయితే పూజ గదిలో ఫోటోలు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏ దిక్కులో ఏ ఫోటో పెట్టాలో తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, లక్ష్మీ నరసింహస్వామి, రాధాకృష్ణులు వీళ్ళందరినీ ప్రధాన దేవతలు అంటారు. ఈ ప్రధాన దేవతల ఫోటోలు పూజ గదిలో తూర్పు వైపు కానీ పడమర వైపు కానీ పెట్టుకోవాలి. అలాగే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి వీళ్ళందరినీ పరివార దేవతలు అంటారు. ఈ పరివార దేవతల ఫోటోలు ఉత్తర దిక్కులో కానీ దక్షిణ దిక్కులో కానీ పెట్టుకోవాలి. దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు ఈ గురుస్వరూపమైనటువంటి ఫోటోలు కూడా పూజ గదిలో ఉత్తరం వైపు కానీ దక్షిణం వైపు కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏ దిక్కులో పూజ గదిలో ఫోటోలు పెడతామనే దాన్ని బట్టి కూడా మనకు అదృష్టం కలగటం అనేది చాలా చక్కగా తెలుసుకోవచ్చు. అలాగే పూజ గదిలో ఒకదాని మీద ఒకటి అనేక ఫోటోలు ఉండకూడదు. కొన్ని ఫోటోలు ఉన్నా కూడా వాటి మధ్యలో సరైనటువంటి ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. ఒకదాని మీద ఒకటి మాత్రం ఉండకుండా జాగ్రత్త పడాలి. పూజ గదిలో శని, రాహువు, కేతువు ఇలాంటి గ్రహాల ఫోటోలు ఉండకూడదు. కాలభైరవుడి ఫోటో కూడా పూజ గదిలో ఉండకూడదు. ఎందుకంటే ఉగ్ర దేవతల ఫోటోలు పూజ గదిలో ఉంటే ప్రతిరోజు మహానైవేద్యం పెట్టాల్సి వస్తుంది. ఏ రోజు మహానైవేద్యం పెట్టకపోయినా ఆ ఉగ్ర దేవతలు ఆగ్రహిస్తారు. కాబట్టి కాలభైరవుడు ఉండకపోవటమే మంచిది. అలాగే దుర్గాదేవి పులి వాహనం మీద కూర్చున్న ఫోటో కూడా పూజ గదిలో ఉండకూడదు. అది కూడా ఉగ్రదేవతా స్వరూపం. అంటే దుర్గా కాలభైరవుడు పూజ గదిలో ఉండకూడదని ఎందుకు చెప్పారంటే అవి పూజ గదిలో ఉన్నట్లయితే ప్రతిరోజు మహానైవేద్యాలు పెట్టుకోవాలి. బాగా పెద్ద పెద్ద పూజలు చేసి పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టే వాళ్ళైతే మాత్రమే వాటిని పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి.
అలాగే వ్యాపార స్థలంలో కూడా కొన్ని ప్రత్యేకమైన ఫోటోలు ఉంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటే చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నటువంటి ఫోటో ఒకటి ఉంటుంది. దాన్ని అష్టలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో అంటారు. అది వ్యాపార స్థలంలో ఉంటే బిజినెస్ బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే కనుదిష్టి గణపతి ఫోటో వ్యాపార స్థలంలో ఉండాలి. శివ కుటుంబం ఫోటో కూడా వ్యాపార స్థలంలో ఉండాలి. లక్ష్మీ కుబేర్ల ఫోటో కూడా ఖచ్చితంగా వ్యాపార స్థలంలో ఉండాలి. అప్పుడు వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. అలాగే రాగి బిళ్ళలని కొన్ని ఉంటాయి. ఆ రాగి బిళ్ళలు ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే సంపూర్ణంగా సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే చందనం పూజ గదిలో ఉంటే చాలా మంచిది, అదృష్టం కలిసి వస్తుంది. పూజా మందిరం పై భాగంలో మాత్రం బరువులు పెద్దవిగా ఉండకూడదు. పెద్ద పెద్ద బరువులు పూజా మందిరం పై భాగంలో ఏర్పాటు చేసినట్లయితే భగవంతుడి అనుగ్రహం పరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. పూజ గది పరంగా, వ్యాపార స్థలం పరంగా ఈ ప్రత్యేకమైనటువంటి చిత్రపటాలు ఏర్పాటు చేసుకోండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి.
సమస్యతో బాధపడుతున్నారా? మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండలేకపోతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఓం శివశక్తి జ్యోతిష్యం ద్వారా ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారు. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటారు. కానీ మన సమయం బాగాలేక మన పైన చెడు ప్రయత్నాలు చేయడం వల్ల మనం ఎన్నో సమస్యలు, ఇబ్బందులు పడుతుంటాం. భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేకపోవడం, కుటుంబం ఎదుగుదల లేకపోవడం, ప్రేమ సమస్యలు రావడం, మనశ్శాంతి, బిజినెస్లో నష్టాలు రావడం, మనకి కావాల్సిన వారు దూరం కావడం, ఆర్థిక ఇబ్బందులు రావడం. అయితే ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఓం శివశక్తి జ్యోతిషాలయం సంప్రదించండి. దూర ప్రాంతంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Nine four nine four eight zero two seven nine eight.
శివాలయంలో ధనలక్ష్మీ కటాక్షం కోసం చేయాల్సిన శక్తివంతమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యేశ్వరుడు అంటారు. ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని సామెత. శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు కలగాలంటే, శివానుగ్రహం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలంటే శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. శివాలయంలో భక్తులకి కొన్ని ప్రసాదాలు పంచిపెడితే తిరుగులేని విధంగా అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఆదివారం రోజు శివాలయానికి వెళ్ళినట్లయితే ఆ రోజు నిమ్మకాయ పులిహోర అక్కడ భక్తులకు పంచిపెట్టండి. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే మీరు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళారనుకోండి, కొబ్బరన్నం అక్కడ భక్తులకు పంచిపెట్టండి. లక్ష్మీ కటాక్షం వల్ల ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభం కలుగుతుంది. అలాగే మంగళవారం రోజు కానీ బుధవారం రోజు కానీ మీరు శివాలయానికి వెళ్ళారనుకోండి, శివాలయంలో టమేటా రైస్ కానీ పాలకూర రైస్ కానీ అక్కడ భక్తులకు పంచిపెట్టండి. టమేటా రైస్, పాలకూర అన్నం వీటిలో ఏదైనా భక్తులకు పంచిపెట్టినట్లయితే ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురువారం కానీ శుక్రవారం కానీ మీరు శివాలయానికి వెళితే ఆ రెండు రోజుల్లో మాత్రం శివాలయంలో మీ చేత్తో పొంగలి భక్తులకు పంచిపెట్టండి. అష్టలక్ష్ముల అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఇక చివరగా శనివారం రోజు శివాలయానికి వెళితే చింతపండు పులిహోర శివాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టండి. దీనివల్ల విశేషంగా జీవితంలో పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి చాలామంది సహజ సిద్ధంగా ఎప్పుడు తరచుగా శివాలయానికి వెళుతూ ఉంటారు. అయితే మీరు ఏ వారం శివాలయానికి వెళుతున్నారో చూసుకుని ఆ వారాన్ని బట్టి శివాలయ ప్రాంగణంలో భక్తులకు మీరు ప్రసాదం పంచిపెట్టారనుకోండి, పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగి ధనపరంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే ఎవరికైనా వీసా ప్రాబ్లం ఉందనుకోండి, ఇమీడియట్గా వీసా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే గురువారం రోజు శివాలయంలో ఒక శక్తివంతమైన పరిహారం చేయాలి. అలాగే విద్యార్థులకి కావలసిన కాలేజీలో సీట్ రావటానికి కూడా ఆ పరిహారం అద్భుతంగా సహకరిస్తుంది. పిల్లలకి మొండితనం ఎక్కువగా ఉంటే ఆ మొండితనం తగ్గటానికి కూడా ఆ గురువార పరిహారం సహకరిస్తుంది. అదేంటంటే గురువారం శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో ఒక పసుపు రంగు వస్త్రం ఏర్పాటు చేయండి. ఎల్లో కలర్ క్లాత్ ఆ టెంపుల్ ప్రాంగణంలో ఉంచండి. దాని మీద బియ్య పిండితో చేసిన పిండి దీపాలు రెండు ఉంచండి. ఆ రెండు పిండి దీపాల్లో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులేసి దీపాలు పెట్టండి. ఇదే పరిహారం. శివాలయ ప్రాంగణంలో గురువారం రోజు పసుపు వస్త్రం మీద రెండు పిండి దీపాలు ఆవు నెయ్యి పోసి వెలిగిస్తే వీసా సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడచ్చు. పిల్లల మొండితనం తగ్గిపోతుంది. విద్యార్థులకి కావలసిన కాలేజీల్లో సీట్ వస్తుంది. కనీసం మూడు గురువారాలు ఈ పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే జాబు లేని వాళ్ళకి తొందరగా జాబు రావాలంటే గురువారం శివాలయంలో చేసే పరిహారం ఉంది. సహజంగా సోమవారం పరమేశ్వరుడికి ఇష్టం, కానీ జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే నవగ్రహాల్లో గురువుకి అధిష్టాన దేవుడు పరమేశ్వరుడు. అందుకే కొన్ని శక్తివంతమైన పరిహారాలు గురువారం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరైనా సరే జాబ్ వెంటనే రావాలన్నా, జాబ్లో ప్రమోషన్ వెంటనే రావాలన్నా, బిజినెస్ పరంగా వెంటనే సక్సెస్ అవ్వాలన్నా గురువారం పూట శివాలయంలో కొబ్బరి చిప్ప దీపం పెట్టాలి. ఈ కొబ్బరి చిప్ప దీపం ఎలా పెట్టాలంటే గురువారం శివాలయ ప్రాంగణంలో కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వు నూనె కానీ పోసి మూడు ఒత్తులేసి దీపాన్ని వెలిగించండి. చాలా సులభమైన పరిహారం కొబ్బరి చిప్ప దీపం. మూడు గురువారాలు శివాలయ ప్రాంగణంలో ఈ కొబ్బరి చిప్ప దీపం పెడితే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అసలు శివాలయ దర్శనం చేసుకున్న వెంటనే శివాలయ శిఖరానికి నమస్కారం చేసుకుంటే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. డబ్బు పరంగా విపరీతంగా కలిసి రావాలంటే, మీ ఇల్లంతా సంపదలతో నిండిపోవాలంటే శివాలయంలో ఒక్కసారి గోమయంతో శుభ్రం చేయండి. అంటే ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళినప్పుడు ఏదో ఒక ప్రదేశంలో ఆవు పేడతో అలికి శుభ్రం చేస్తే దానివల్ల శివుడు పరమానంద భరితుడవుతాడు.
దానివల్ల ఇల్లంతా సంపదలతో తులతూగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి సమ్మార్జన చాలా శక్తివంతమైంది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టడం, దేవాలయానికి అవసరమైన సేవలు చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ చక్కగా ఆవు పేడతో శుద్ధి చేస్తే ఈ సమ్మార్జన వల్ల ఇల్లంతా సంపదలతో తొలతూగుతుంది. శివాలయంలో ఈ పరిహారాలు పాటించి శివానుగ్రహంతో పాటుగా ధనలక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.